నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, అధికార వైసీపీలో కుదుపు మొదలైంది. ప్రభుత్వం పైన తీవ్ర ప్రజా వ్యతిరేకత ఉండడంతో ఏమీ పాలుపోని స్థితిలో ఉన్న జగన్ పెద్ద ఎత్తున అభ్యర్థులు మార్చేస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో ఓటమి తప్పదన్న సర్వే రిపోర్టులతో సీఎం జగన్ ఆందోళన చెందుతున్నారు. దీంతో ఐప్యాక్ చెప్పిన చోట ప్రతి చోట సిట్టింగ్ ఎమ్మెల్యేలకు ఎసరు పెడుతున్నారు. వారి స్థానాల్లో కొత్త వారికి అవకాశం కల్పిస్తున్నారు. మరికొందరికి స్థానచలనం కల్పిస్తున్నారు. ఇప్పటికే 11 మంది ఇన్ఛార్జీలు మార్చేశారు. ప్రకాశం జిల్లాలో ముగ్గురు, తూర్పుగోదావరి జిల్లాలో మరో ముగ్గురికి టికెట్ లేదని చెప్పేశారు. అటు చిత్తూరులోనూ 5-6గురిని మారుస్తారనే ప్రచారం అయితే గట్టిగా జరుగుతుంది. మంత్రి రోజాకి ఈసారి టికెట్ కష్టమే అంటున్నారు. ప్రస్తుతం మరో లీక్ వైసీపీలో ప్రకంపనలు సృష్టిస్తోంది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోనూ సీఎం కొందరు సిట్టింగ్ ఎమ్మెల్యేల సీట్లు చింపేస్తున్నట్టు తెలుస్తుంది. కొన్ని చోట్ల మార్పులు చేర్పులు చేస్తున్నారు. చింతలపూడి వైసీపీ ఎమ్మెల్యే ఏలు జాను అమలాపురం ఎంపీగా పంపనున్నారు జగన్. ఏలి జాను స్థానంలో మోషేరాజు వియ్యంకుడికి అవకాశం ఇవ్వనున్నారనే టాక్ వినిపిస్తుంది. మరోవైపు పోలవరం ఎమ్మెల్యే బాలరాజును అరకు ఎంపీగా పంపాలనే యోచనలో జగన్ ఉన్నారట. పోలవరంలో బాలరాజు స్థానంలో మరొకరికి అవకాశం ఇస్తారని అంటున్నారు. ఇక తణుకు ఎమ్మెల్యే మంత్రి కారుమూరిని ఏలూరు ఎంపీగా పంపించనున్నారట. తణుకు నుంచి చీరాల రాధయ్యకు ఎమ్మెల్యేగా అవకాశం ఇస్తారనే ప్రచారం జరుగుతోంది. ఏలూరు ఎంపీ కోటగిరి శ్రీధర్ ఈసారి పోటీకి దూరంగా ఉండాలని భావిస్తున్నారట. ఈ క్రమంలోనే ఆయన ముఖ్యమంత్రిని కలవడం ప్రాధాన్యత సంతరించుకుంది. మరోవైపు తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే కొట్టు సత్యనారాయణకు స్థానచలనం తప్పదని తెలుస్తుంది. ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ల నానిని కూడా మరో చోటకు మార్చే ఆలోచనలో జగన్ ఉన్నారట. ఏలూరు నాని ప్లేస్లో బీసీలకు ఛాన్స్ ఇస్తారని అంటున్నారు. వ్యతిరేకత ఉన్న చోట అభ్యర్థులను మారిస్తే వ్యతిరేకత తగ్గుతుందనే ఆలోచనలో జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. అయితే వైసీపీ అధిష్టాన నిర్ణయం పైన ఎమ్మెల్యేలు, ఇతర వైసీపీ నాయకులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మున్ముందు మరికొంతమంది సీట్లకు సీఎం ఎసరు పెడతారనే కథనాలు కూడా వస్తున్నాయి. అదే జరిగితే పార్టీలో జగన్, సజ్జల తప్ప ఇంకెవ్వరూ మిగలరని సొంత పార్టీ నేతలే దుమ్మెత్తిపోస్తున్నారు. అసలు ప్రభుత్వంపైనే ప్రజా వ్యతిరేకత తీవ్రంగా ఉంది కాబట్టి ముఖ్యమంత్రిని మార్చాలనే ఆలోచనలో ప్రజలు ఉన్నారని ప్రతిపక్షాలు కూడా తీవ్ర విమర్శలు గుప్పిస్తున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోకండి. Please subscribe to Meta News.